నా పేరు మాణిక్యరావు అండి. నేను ఇక్కడ పది పది సంవత్సరాలు పైగా చేస్తున్నాము. మేము జిహెచ్ఎంసీలో చేస్తున్నాం లేబర్ మేము అంతా కూడా. మరి ఈ వర్షాలు వచ్చినా కూడా, మరి లేకపోతే గలీజ్గా ఎంత గలీజ్ దేశం అంతా కూడా చెత్త ఎత్తుకొచ్చి ఇప్పుడు ఆటోలకి వేయమంటే ఆటోలకి వేయట్లే. ఆటోలకి వేయాలంటే వేయాలంటే పైసలు ఇవ్వాలని, మరి ఆ పైసలు కూడా వీళ్ళకి గవర్నమెంట్ ఇవ్వాలేమో, మరి ఆ సంగతి మాకు మాకు తెలియదు. చెత్త ఆటోలకి వేయకుండా రోడ్డు మీద పడేస్తుంటే మేము మేము పడేసి ఎత్తుతుంటే మేము పొద్దున్న ఐదింటికి ఆరింటి ఐదింటికి వస్తాం మేము డ్యూటీలకి. ఆరింటికి వచ్చి మేము ఈ గలీజంతా ఎత్తి గలీజంతా చేతంటే ఈ పండగలు వచ్చినా వర్షాలు వచ్చినా దేశం అంతా మునిగిపోయినా మాకు తప్పదు, మేము చేయాల్సిందే. మాకు జీతాలు పెంచమంటే ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు the మరి ముఖ్య గౌరవనీయులు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మేము చేతులెత్తి నమస్కారం చేసేది ఏంటంటే, మా జిహెచ్ఎంసీలో హైదరాబాద్లో ఇంతమంది కనీసం ముప్పై వేల మంది మా పారిశుద్ధ కార్మికులు ఉంటారు. మేమందరం కూడా మీ దయ వల్ల మేము బాగుతున్నాం అనుకుందాం, పోనీ మాకు జీతాలు పెంచండి అయ్యా. మేము ఏదో మేము కిరాయి కట్టుకోవాలంటే ఇప్పుడు ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఇంటి కిరాయి, సింగ్ సింగిల్ బెడ్రూమ్ ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు. మాకు ఇచ్చే వచ్చే జీతం పద్నాలుగు వేలు పదిహేను వేలు, అది కూడా డుమ్మాలు కొడితే ఐదు వేలు ఆరు వేలే. ఆ భాగ్యానికి మేము ఎక్కడ కిరాయిలు కట్టము, మా పిల్లల్ని ఎక్కడ మేము బడిలు పంపించి స్కూళ్ళు పంపించి చదివించము, మేము ఎట్టా బతకాలి? ఈ గవర్నమెంట్ వచ్చిందాక, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మాకు రూపాయి పెంచలా. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఒకసారి ఏడేళ్ళు ఒకసారి ఏడేళ్ళు పద్నాలుగు ఏళ్ళు చేశారు. తర్వాత ఒకసారి ఏదో పండగ వస్తే ఆ సందర్భంలో రెండు మూడు వేలు పెంచారు. మొత్తం ఇప్పుడు మాకు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు వచ్చింది. కానీ కటింగ్లు బాగుంది పద్నాలుగు వేలు అట్లా వస్తున్నాయి మాకు ఇప్పుడు. ఈ కా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి గారు ఒక్క రూపాయి పెంచింది లేదు మాకు జిహెచ్ఎంసీ వాళ్ళకి. మా సంగతి ఎత్తట్లేదు. మరి దేశమంతా దేశమంతా ఇప్పుడు అందరికీ మంచి మేలే చేస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆ స్త్రీ స్త్రీలకి మరి ఉచిత బస్సు పెట్టారు. మరి అందరికీ అన్ని మేలు చేస్తాం. మరి మా జిహెచ్ఎంసీ వచ్చేసరికి మరి మాకేంటో మరి ఇంతవరకు సార్ మరి మాకు మా జీతాలు పెంచలేదు కనీసం.